Hi friends, welcome back to It's My Flavour. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి Haryali Chicken. దీన్ని గ్రీన్ చికెన్ అని కూడా అంటారండి. కర్రీ టైప్లో కాకుండా ఫ్రై టైప్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మంచి స్పైసీనెస్తో సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఫిదా అయిపోతారు, మీ ఫేవరెట్ అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది రెసిపీ. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేగాక బిర్యానీ ఆకు, 2 యాలకులు, చిన్న ముక్క దాల్చిన చెక్క, 4 లవంగాలను వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగాక 2 మీడియం సైజు ఉండే ఆనియన్స్ని కట్ చేసుకొని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మనకు మెత్తబడితే సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటేనే ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అల్లం పేస్ట్ పచ్చివాసన రాకుండా బాగా వేయించేసుకోవాలి. తర్వాత 1 కేజీ చికెన్ని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని మనం వేయించుకున్న ఆనియన్స్లోకి యాడ్ చేసేసుకోవాలి. పీసెస్ అనేది మరీ చిన్నగా కట్ చేయించకూడదు, ఇలా మీడియం సైజుగా కట్ చేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ 50% కుక్ అయ్యేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చికెన్ ఉడికేలోపు ఇంకొక పక్క మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక పిడికిల నిండా పుదీనా, అలాగే ఒక పిడికిల నిండా కొత్తిమీర, 10 నుంచి 15 పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కారాన్ని బట్టి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి ఒక గ్లాస్ నిండా ఫ్రెష్ పెరుగు, మనకి వాటర్ అనేది లేకుండా ఇలా పెరుగు అనేది గడ్డగా ఉండాలి. ఇలా ఫ్రెష్ పెరుగును వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేటప్పుడు బరకగా కాకుండా మంచిగా స్మూత్గా మిక్సీ పెట్టేసుకోవాలండి. ఈ పేస్ట్ని ఇలా రెడీ చేసేసుకుని ఒకసారి చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేగింది కదా, దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలా చికెన్ మొత్తం బాగా పట్టించాలి. మసాలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మసాలా పట్టించాక మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, గ్రీన్ పేస్ట్ని దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇలా గ్రీన్ పేస్ట్ని వేసేసిన తర్వాత చికెన్ని బాగా కలుపుకోవాలి. నిదానంగా కలుపుకోండి, ముక్కలు అనేవి మనకు మ్యాష్ అయిపోతాయి. పీసెస్ నీట్గా ఉంటేనే బాగుంటుంది. బాగా కలిపాక మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 15 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. మనకి గ్రీన్ పేస్ట్ అనేది చికెన్ మొత్తం బాగా పీల్చేసుకొని ఆయిల్ సపరేట్ అవుతూ మనకి డ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఇలా డ్రై అయ్యాక దీంట్లోకి 50 గ్రాముల బటర్ వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల కసూరి మేతిని తీసుకొని చేతిలోకి ఇలా రబ్ చేసుకుంటూ చికెన్ మొత్తం స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా కసూరి మేతి వేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. హరియాలి చికెన్లో మనం కారం వాడము. స్పైసీనెస్ కోసం 1 స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. ఇలా మిరియాల పొడి యాడ్ చేసిన తర్వాత ఈ బటర్ని, కసూరి మేతిని, అలాగే పెప్పర్ని చికెన్లోకి బాగా కలిసేట్టుగా నిదానంగా కలుపుకుంటూ చికెన్ అనేది ఇంకా కొంచెం డ్రై అయ్యేట్టుగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీకు కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే గ్రేవీగా ఉన్నప్పుడే ముక్క బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకోండి. లేదు ఫ్రై బాగా కావాలి అనుకుంటే ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ముక్కలు బాగా డ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఇలా ముక్కలన్నీ బాగా వేగి ఆయిల్ సపరేట్ అవ్వాలండి. మీరు Haryali Chicken చేసేటప్పుడు నాన్ స్టిక్ కడాయిని వాడకుండా ఐరన్ కడాయిలో చేయడానికి ట్రై చేయండి. ఫ్రై అనేది టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మన గ్రేవీ పూర్తిగా తగ్గి ముక్కలు చూడండి బాగా డ్రై అయిపోయాయి కదా. ఈ టైంలో 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మనకి Haryali Chicken రెడీ అయిపోయింది. ప్రతి ముక్కకి మసాలా పట్టి ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. Super recipe. మీరు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.